Hi, welcome to Tollytube.
ఇప్పటిదాకా ఎందరో సినీ నటులు వాళ్ళ సినీ జీవిత విశేషాల గురించి తెలుసుకున్నాం. వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి, సినీ రంగ ప్రవేశం గురించి, జీవితంలో వాళ్ళు ఎదుర్కొన్న స్టార్డమ్ని, ఆటుపాట్ల గురించి, ఇలా ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, విశేషాలు వివిధ సోషల్ మీడియా మార్గాల ద్వారా తెలుసుకున్నాం, మీకు చెప్పాం. ఇక విషయంలోకి వెళ్తే ఈరోజు నేను చెప్పబోయేది ఓ వ్యక్తి జీవితం గురించి. ఈ వ్యక్తి జీవితానికి సినిమాకి ఉన్న సంబంధం ఏమిటి? సినిమాలోని కథలు అన్నీ కల్పితాలే, ఏవీ నిజాలు కావు. అవాస్తవాలని వాస్తవికంగా ఉన్నాయన్నట్లుగా సిల్వర్ స్క్రీన్ మీద కదులుతూ ఉంటాయి. ఇక అవి చూసిన ప్రేక్షకుడు కాసేపు తమని తాము మర్చిపోయి రకరకాల భావోద్వేగాలకి గురవుతూ ఉంటారు. ఇక ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక నిజ జీవిత గాథ, అదే సినిమా కూడా. ఇక ఆ నిజ జీవిత గాథ సినిమాగా మన ముందుకు వచ్చింది. అంతేకాదు, ఏకంగా స్కూల్ పిల్లలు చదువుకునే పుస్తకాల్లో కూడా ఎక్కింది. అది ఏ రాజకీయవేత్త జీవితానికి సంబంధించిందో అని అనుకుంటే పొరపాటేనండోయ్, అది ఎంత మాత్రమూ కాదు. అది ఓ వ్యక్తి జీవిత గాథ సినిమా కథ. ఇక మరెవరో కాదండోయ్, అది మనందరికీ తెలిసిన మయూరి. మయూరి అంటే ఎవరో మనకు తెలుసు కదా. అవునండి, ఆమె sudha chandran. Sudha Chandran కి ఏ మాత్రం సినిమాల్లోకి రావాలన్న ఆలోచన కానీ ఆసక్తి కానీ లేదట. ముంబైలో పుట్టి పెరిగిన తమిళ అమ్మాయి. 1965 సెప్టెంబర్ 27న పుట్టింది. ఇక ఈమెకి చిన్నప్పటి నుంచి నాట్యం మీద ఉన్న ఆసక్తి. ఇక ఆ ఆసక్తితోనే భరతనాట్యంలో శిక్షణ పొంది ప్రావీణ్యం సంపాదించుకుంది. డిగ్రీ చదువుకుంటున్న రోజుల్లో sudha chandran ఎప్పుడూ ఫస్ట్. ఇక తన చదువులోనే కాకుండా నాట్యంలోనూ ఇలా అన్నిట్లో ముందుండే అమ్మాయి. తన 16 ఏళ్ల వయసులో కుటుంబంతో కారు ప్రమాదానికి గురవ్వడం, ఇక అదే ఆమె జీవితంలో ఊహించలేని దెబ్బ. యాక్సిడెంట్ వల్ల రెండు మోకాళ్లు బాగా గాయపడ్డాయి. దాంతో ఆమె కుడికాలి పూర్తిగా తీసేయాల్సి వచ్చింది. అంతే, అది తెలుసుకున్న Sudha Chandran కి జీవితం మొత్తం అంధకారమయమైపోయింది. ఒక డాన్సర్కి కావాల్సిందే కాళ్ళు. డాన్సే ప్రాణంగా ఉన్న ఆమె తన రెండు కాళ్లలో ఒక కాలు లేకపోవడాన్ని జీర్ణించుకోలేకపోయింది. ఇక కొన్నేళ్ల తర్వాత జైపూర్ కాలుతో కృత్రిమ కాలుని అమర్చడం జరిగింది. ఇక అలా ఆ తర్వాత కూడా ఎన్నో డాన్స్ ప్రోగ్రాంలు ఇచ్చింది. దేశ విదేశాల్లో డాన్సర్గా ఎన్నో డాన్స్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చింది.
ఒక డాన్సర్గా ఆమెకున్న పట్టుదలని, ధైర్యాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఇక అంతే, అప్పటి నుంచి sudha chandran అంటే అందరికీ ఆదర్శప్రాయం. ఒక కాలు లేకపోయినప్పటికీ కృత్రిమ కాలుతో నాట్యాన్ని ప్రదర్శిస్తూ ఒక మంచి డాన్సర్గా దేశ విదేశాల్లో పేరుగాంచింది. ఇదంతా మనం చూసిన మయూరి సినిమా స్టోరీ అని అనుకుంటున్నారా? నిజానికి అది సినిమా కాదండి, అదే వాస్తవం, అదే sudha chandran జీవితం. ఇక అప్పటి వరకు కేవలం డాన్సర్గా ఉన్న sudha chandran హీరోయిన్గా ఆమె జీవితాన్ని మన సినిమా ద్వారా అందరికీ పరిచయం చేశారు. సినిమా ప్రొడ్యూసర్ మరియు డైరెక్టర్ అయిన సింగీతం శ్రీనివాసరావు, రామోజీరావు ప్రొడక్షన్లో వచ్చిన ఈ సినిమా అప్పట్లో ఒక పెద్ద సెన్సేషన్. ఇక అలా హీరోయిన్గా తెలుగు చిత్రసీమకు పరిచయమైన sudha chandran ఇదే సినిమా తెలుగులోనే కాకుండా తమిళ, హిందీ భాషల్లో కూడా విడుదలై ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది. ఎందరో సినీ ఆర్టిస్టులకి, సాధారణ జనాలకి ఆమె జీవితం స్ఫూర్తినిచ్చింది. అలా మయూరి సినిమాతో హీరోయిన్గా మారిపోయింది. ఇక మయూరి తర్వాత తమిళ్, కన్నడ, హిందీ, మలయాళ భాషల్లో ఎన్నో సినిమాల్లో నటించింది. అంతేకాదండి, Zee, Star Plus, Colors, Sun TV వంటి ఛానల్లో ఎన్నో సీరియల్స్లోనూ, రియాలిటీ షోల్లోనూ కనిపించింది. మరొక విశేషం ఏంటయ్యా అంటే ఇప్పటికీ రోజు మా టీవీలో ప్రసారం అవుతున్న నాగిని సీరియల్ ద్వారా మన తెలుగుతెర ప్రేక్షకుల్ని పలకరిస్తూనే ఉంది. ఏది ఏమైనప్పటికీ ఒకరి జీవితం సినిమాల్లోకి, ఏకంగా పుస్తకాల్లోకి చేరడం అంత మామూలు విషయం కాదు.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.